ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిర్గమా కాండము 2వ అధ్యాయము 1 నుండి 25 వచనాలు ధ్యానం చేసుకుందాం. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనును. సంఖ్యాకాండము 26 అధ్యాయము 59 వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అమ్రాము యోకెబెదులు మోషే యొక్క తల్లిదండ్రులని చెప్పబడతా ఉంది. అయితే యోకెబెదు గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు దాచిపెట్టింది. ఆ తర్వాత ఆమె వానిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పట్టు తీసుకొని నైల్ నదిలో విడిచిపెట్టింది. ఎందుకు అలా చేసిందంటే, ఐగుప్తు రాజు ఈ మంత్రసానిలో తన మాట వినలేదని, తన మాట నిర్లక్ష్యం చేశారని మరీ కోప ఉద్రేకంతో హెబ్రీ యొక్క మగవారిని చంపాలని ఆజ్ఞను మరీ సీరియస్గా తీసుకున్నాడు. అందుకనే యోకెబెదు భయపడిపోయి ఒక జమ్ము పెట్టెని తయారు చేసుకుని జమ్ము పెట్టెలు పెట్టి నైల్ నదిలో విడిచిపెట్టడం జరిగింది. అదే సమయంలో ఫరో యొక్క కుమార్తె పనిగతులతో అక్కడ నైల్ నదిలో తానం చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ జమ్ము పట్టులోనే ఏడుస్తూ ఉన్న బాబుని చూసి తీసుకుని ఈ హెబ్రీ కుమారుల్లో ఒకడు అని గుర్తెరిగి బాబు యొక్క అక్క మిరియాము జమ్ము పట్టి ఎంత దూరం వెళ్తుంది, ఎక్కడికి వెళ్తూ ఉందని గమనిస్తూ ఉంది. వెంటనే మిరియాము ఫరో యొక్క కుమార్తె దగ్గరికి వెళ్ళి ఆ బాబుని పెంచడానికి ఒక దాదిని తీసుకొని రావాలని చెప్పి బాబు యొక్క తల్లిని తీసుకొచ్చింది. మిరియాము నిజంగా ఎంత చక్కగా, ఎంత తెలివిగా అక్కడ మాట్లాడింది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే రీతిగా యోకెబెదు మోషే యొక్క తల్లి అయితే తన కుమారుడికి పాలిచ్చి పెంచడానికి గొప్ప అవకాశం దేవుడు ద్వారం తెరిచాడు. జీతం కూడా వస్తూ ఉంది. దేవుడు ఇటు రీతిగా నడిపించగలడు. ఏ శత్రువు అయితే మగపిల్లలు ఉండకూడదు, చంపాలని ఆజ్ఞ జారీ చేశాడో, మరి ఎక్కడ మరి మోషే పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి మోషేని ఎక్కడ పెంచాలని ఆలోచన చేసినప్పుడు నిజంగా శత్రువు ఇంట్లోనే మోషేని దాచిపెట్టినట్లుగా, మోషేని శత్రువు ఇంట్లో పెంచినట్లుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే నీటిలో నుండి తీయబడిన వాడు కనుక మోషే అనే పేరు పెట్టడం అనేది చూస్తూ ఉన్నాం. నిజంగా మోషే యొక్క జనన విధానము ఎంతో ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. అమరాము యాకోబు దగ్గర 3 నెలల్లో పెరిగాడు. ఆ తర్వాత ఫరో ఇంట్లో 40 సంవత్సరాలు సకల విద్యలను నేర్చుకున్నాడు. ఆ తర్వాత మిద్యానీయుల ప్రాంతంలో సిపోరను వివాహం చేసుకుని యిత్రో అల్లుడుగా అక్కడ 40 సంవత్సరాలు జీవిస్తూ ఉన్నాడు. మోషే చాలా చోట్ల పెరిగాడు, చాలా చోట్ల జీవించాడు, చాలా అనుభవాలు కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాము. ఆ దినముల్లో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచును. అప్పుడు అతడు తన జనుల్లో ఒక హెబ్రీయుడును ఒక ఐగుప్తుడు కొట్టుకుంటా ఉన్నారు. అలాంటి సమయంలో చూశాడు. అయితే ఈయన కూడా హెబ్రీయులు కుమారుడు కనుక వెంటనే అటు ఇటు చూచి హెబ్రీయుల్ని ఎంతగా ఇబ్బంది పెడతా ఉన్నారో, బానిసగా కఠిన పనులు చేయిస్తూ ఉన్నారో, ఇది దారుణమని తలంచి బాధ కలిగి అక్కడున్న ఐగుప్తుడిని చంపేసి పాతి పెట్టేస్తాడు ఇసుకలో. మరునాడు అతడు బయట నడిచి వెళుతుండగా హెబ్రీయులైన ఇద్దరు మనుషులు, ఇద్దరు హెబ్రీయులే కొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళని అప్పుడు అతడు అన్యాయం చేసిన వాడిని చూసి, నువ్వెలా నీ పొరుగువాడిని కొట్టుచున్నావని అడిగాడంతే. మా మీద నిన్ను అధికారిగాను తీర్పుగాను నియమించిన వాడు ఎవడు? నీవు ఐగుప్తుడిని చంపినట్లుగా నన్నును చంపవలనని అనుకున్నావా అని అనెను. నిజంగా మోషేకి భయం కలిగింది అక్కడ. ఇప్పుడు మొదట్లో హెబ్రీయుడు ఐగుప్తుడు కొట్టుకుంటే హెబ్రీయుడిని సేవ్ చేయాలని కాపాడాలని తన భారం అంతా ఉంది. కానీ ఇప్పుడు ఇద్దరు హెబ్రీయులు కొట్టుకుంటా ఉన్నారు. ఇద్దరు హెబ్రీయుల్లో ఎవడు అన్యాయం చేస్తూ ఉన్నాడో ఆడికి తీర్పు తీర్దామని అనుకుంటున్న సమయంలో వాళ్ళు ఏమంటా ఉన్నారట, ఐగుప్తుడిని చంపినట్లుగా నన్ను కూడా మమ్మల్ని కూడా చంపాలని నువ్వు అంటా ఉన్నావా అని అంటా ఉన్నారు. ఈ విషయము నువ్వు ఐగుప్తుడిని చంపడం మాకు తెలియదా అని ఫరోకు కూడా తెలుసు అంటే, గుర్తు చేశారు. ఆ దెబ్బకు ఆ చిన్న విషయానికి అక్కడి నుండి, ఆ స్థలం నుండి మోసే పారిపోయాడు. అయితే అక్కడ 6 లక్షల బానిస హెబ్రీ ప్రజలను విడిచి పారిపోయాడు. నా దేవునికి నీ యందు గొప్ప ఉద్దేశము, ప్రణాళిక ఉంది. అందుకే మోసేని శత్రువింట్లోనే పెంచి పోషించి సకల విద్యలు నేర్పిస్తూ ఉన్నాడు. కానీ ఒక చిన్న విషయానికి పారిపోతూ ఉన్నాడు. చిన్న చిన్న విషయాలు కారణాల వల్ల మనం కూడా ఒక్కొక్కసారి మన దేవుడిని మిస్ చేసుకుంటాము. సాతాను యొక్క కుట్ర అది మనం గమనించాలి. ఇద్దరు హెబ్రీలు కొట్టుకోవడం ఏంటి, వాళ్ళకి ఎవరు అన్యాయం చేశారో వాళ్ళకి తీర్పు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే సాతానుడు ఎంత మాస్టర్ ప్లాన్ వేశాడు చూడండి. నువ్వు ఐగుప్తుని చంపవని మాకు తెలీదా, ఇప్పుడే ఫరో రాజుకు కూడా తెలుస్తుంది, నీ పని అయిపోయినట్లే అని అంటా ఉన్నాడు. సాతానుడు ఎలా భయపెడతా ఉన్నాడు చూడండి. ఎందుకు మోసే పారిపోయాడంటే ఫరో అట చాలా కోపంగా ఉన్నాడు, చాలా కోపిష్టి రాజు, ఎవడి మాట వినడు. అందుకనే వీడితో మనకెందుకనే ఆ స్థలం నుండి ఇక పారిపోవడానికి సిద్ధపడ్డాడు. ఈరోజు మనం గమనించాలి, దేవునికి సమస్తం తెలుసండి. అందుకే దావీదు అంటాడు, నేను కూర్చుండుట, నేను నిల్చుండుట, నేను పాతాళంలో ఉన్నాను, ఆకాశం ముందు ఉన్నాను, నేను ఎక్కడున్నానో నువ్వు తెలుసయ్యా అని అంటా ఉన్నాడు. అంతే మోసే గురండి దేవుని తెలియదంటే దేవుని తెలుసు. ఆ తర్వాత ఈ ఐగుప్తుని విడిచి మిద్యానీయులకు వెళ్ళిపోయాడు. అక్కడ బావి వద్ద నీళ్ళు తాగాలని కూర్చున్నప్పుడు అక్కడ మిద్యానీయుల్లో యిత్రో కుమార్తెలు 7 కుమారులు కలిగిన యిత్రో అక్కడ ఉన్నాడు. వాళ్ళు గొర్రెలు కాచుకుంటూ అక్కడికి వస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో సిప్పోర్ అని ఆ యిత్రో తన పెద్ద కుమార్తె అయిన సిప్పోర్ అని మోషేకిచ్చి వివాహం జరిగించడం అని చూస్తూ ఉన్నాం. కుమారుని కూడా కంటాడు. అతనికి గెర్షోము అని పేరు కూడా పెడతారు. గెర్షోము అంటే అర్థము పరదేశి.
నేను మిద్యానీయుల్లో వివాహం చేసుకుని ఇక్కడ ఉంటా ఉన్నాను, కానీ నేను మాత్రం పరదేశిని. అందుకే తన కుమారుడికి గెర్షోము అని పేరు పెడతా ఉంటాడు. అయితే 23వ వచనం నుండి 25 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అలాగా అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఐగుప్తు రాజు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులు నిట్టూర్పులు విడిచుచు మొర్ర పెట్టుచుండగా తాము వెట్టి పనులు వారు పెట్టిన మొరను దేవుని వద్దకి చేరును. ఇక్కడ మనం గమనించాలి, ఇశ్రాయేలు ప్రజలు చేసిన మొర దేవుడు వింటా ఉన్నాడు. వాళ్ళు మూలుగుచున్న మూలుగులను దేవుడు వింటా ఉన్నాడు. వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ఆందోళనలు దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకనే నువ్వు నేను చేసిన ప్రార్థన దేవుడు వింటా ఉన్నాడు. ఎందుకంటే మన దేవుడు జీవాధిపతి, మన దేవుడు చెవులుండి వినే దేవుడు, మన దేవుడు కళ్ళుండి చూచే దేవుడని మనం నమ్మాలి. ఇశ్రాయేలు ప్రజలు మొర్ర పెడతా ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు మూలుగుచూ ఉన్నారు. మాకెందుకే ఈ శ్రమలు, మాకంటూ ఒక దేశాన్ని ఇవ్వండి అయ్యా, మాకంటూ ఒక ఊరిని ఇవ్వండి అయ్యా, మాకంటూ ఒక స్వతంత్రాన్ని ఇవ్వండి అయ్యా అని దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉన్నారు. దేవుని సన్నిధిలో మొర్ర పెడతా ఉన్నారు. దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మా బాధలు ఎలాగ ఉన్నాయ్యా, మేము బానిసలుగా ఉంటా ఉన్నామయ్యా, మాకంటూ ఏ గుర్తింపు లేదయ్యా, మాకు ఎందుకయ్యా ఈ పరిస్థితి, ఎందుకయ్యా మా జీవితం ఇలా అయిపోయింది అని దేవుని సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు దేవాది దేవుడు వాళ్ళ ప్రార్థన విన్నాడు. వాళ్ళ బాధలు ఇబ్బందులు దేవుడు ఆకాశం అందిండి చూస్తూ ఉన్నాడు. దేవుడు వారి మూలుగులను విని అబ్రాము, ఇస్సాకు, యాకోబులతో తను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనును. దేవుడు ఇశ్రాయేలును చూసును, దేవుడు వారి యందు లక్ష్యముంచును. హల్లెలూయా. ఈరోజు నీవు నేను చేసిన ప్రార్థనని దేవుడు ఆలకించే దేవుడిగా కనబడుతూ ఉన్నాడు. ఆయన చూచే దేవుడిగా కనబడుతూ ఉన్నాడు. అందుకే ఆల్రెడీ ఇశ్రాయేలు ప్రజల నిమిత్తమే మోషేని ఏర్పరచుకున్నాడు, మోషేని కోరుకుంటూ ఉన్నాడు, మోషేని పెంచుతూ ఉన్నాడు, మోషేని పోషిస్తూ ఉన్నాడు. మోషే ఎక్కడికి వెళ్ళినా మోషేకి తోడుగా దేవుడు ఉన్నాడు. అప్పటికి ఈ ఇశ్రాయేలు ప్రజలు రియలైజ్ అయ్యి వాళ్ళు నాలే ఇక మనకంటూ ఒక దేశం ఉండాలి, మనకంటూ ఒక ఫ్రీడమ్ ఉండాలి, మనకంటూ ఒక స్వాతంత్రం ఉండాలని వాళ్ళు అప్పుడు దేవుని వైపు తిరిగి దేవునితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవునితో వాళ్ళ బాధలు ఇబ్బందులన్నీ షేర్ చేసుకుంటూ ఉన్నారు.
ఈరోజు నువ్వు నేను కూడా రియలైజ్ అయ్యి మనం ఉన్న స్థితిలో నుండి దేవునికి మొర్ర పెట్టినప్పుడు, దేవునికి మనం విజ్ఞాపనలు చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మన మొర్ర వినే దేవుడు, మన బాధలు ఇబ్బందులు చూసే దేవుడని మనం నమ్మాలా, విశ్వసించాలా. మోషే జననము ఎంత ఆశ్చర్యంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. అమరాము యోకెబెదుల దగ్గర 3 నెలలు జీవించాడు. ఫరో ఇంట్లో 40 సంవత్సరాలు జీవించాడు. మిద్యానీయుల్లో సిపోరను వివాహం చేసుకొని యిత్రో అల్లుడుగా అక్కడ 40 సంవత్సరాలు జీవించాడు. అక్కడ గొర్రెల మందను కాచుకుంటూ జీవిస్తూ చాలా చోట్ల తిరుగుతూ ఎన్నో అనుభవాలు సంపాదిస్తూ ఇక నా జీవితం ఇంతే అని అనుకున్నాడేమో. కానీ మోషే పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మోషేకి హెబ్రీయులంటే చాలా ఇష్టము. తన స్వజనము, స్వదేశీలు, సొంత ఊరు వాళ్ళు, నా తల్లిదండ్రులు బంధువులు, నా తల్లిదండ్రులు సంబంధించిన వారు. ఒక మంట ఉంది, ఎబ్రిల్ని నేను రక్షించాలి, ఎబ్రిల్ని నేను కాపాడాలి. దేవుడు ఆ మంటను చూస్తూ ఉన్నాడు. ఎబ్రిల్ పట్ల, ఇశ్రాయేలు పట్ల ఉన్న ప్రేమని, భారాన్ని, బాధ్యతని మోషేలో దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే ఐగుప్తుడు ఎబ్రీయుడు కొట్టుకుంటే ఎబ్రీయుడిని సేవ్ చేసి ఐగుప్తుడిని చంపి పాతిపెట్టాడు. అక్కడ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల, మోసేకున్న భారము, మోసేకున్న బాధ్యత, మోసేకున్న ఎబ్రీల మీద ఉన్న ప్రేమని దేవుడు చూస్తూ ఉన్నాడు. మోసే ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించడానికి సరైన మనిషి, సరైన సేవకుడు. అయితే తనలో ఉన్న బలహీనత ఏంటంటే కోపిష్ఠుడు, చాలా కోపము, చాలా అహము, చాలా అహంకారం, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసివేయాలి అంటే దీనికి కొంచెం తరబీదు అవసరం, కొంచెం ట్రైనింగ్ అవసరం. అందుకే దేవాది దేవుడు మిద్యానీయులకి నడిపించాడు. యిత్రో ఎదట ఆయన్ని ఉంచాడు. ఆయన చాలా విషయాల్లో నేర్చుకోవాలి, చాలా విషయాలు తరబీదు అవ్వాలి, చాలా విషయాల్లో ఆయన గొర్రెలను కాచినట్లుగా ఇశ్రాయేలు ప్రజల్ని కాచి కాపాడి పోషించాలి. గొర్రెల్ని ఎంత చక్కగా మనం కాపాడుకుతాం, గొర్రెల్ని ఎంత చక్కగా పోషిస్తాం, గొర్రెల్ని ఎంత చక్కగా నడిపిస్తాం. అదే రీతిగా ఇశ్రాయేలు ప్రజల్ని అట్టి రీతిగా పోషించాలి, అట్టి రీతిగా నడిపించాలి, అట్టి రీతిగా కాచి కాపాడాలి. అందుకే మిద్యానీయుల్లో మోషేకి 40 సంవత్సరాలు 40 సంవత్సరాలు తరబీదునిస్తూ ఉన్నాడు. తరబీదు చాలా అవసరం అండి. మనకు నచ్చినట్లుగా దేవుని సేవ చేసేద్దామంటే కుదరదు. మనకు నచ్చినట్లుగా మన ఇష్టానుసారంగా దేవుని సేవ చేసేద్దామంటే ఇక్కడ కుదరదు. తరబీదు ఖచ్చితంగా అవసరము. ఎందుకంటే ఆత్మల్ని రక్షించి ఆత్మలను పోషించి పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. మోసే సాత్వికుడిగా అవ్వాలి అంటే ఎలా అయిపోతాడు? ఉత్తిన అయిపోతారా? ఆయన కోపిష్టాడండి. హెబ్రీలు ఐగుప్తుడు కొట్టుకుంటే ఐగుప్తుడిని అటు ఇటు చూసి ఎవరు లేరని ఒక దెబ్బతో చంపి పాతిపెట్టాడు. అంత కోపిష్టాడు. మరి హెబ్రీలు హెబ్రీలు కొట్టుకుంటే ఇంకా అన్యాయం చేసిన వాడిని కూడా అలాగే చేద్దామని ఆలోచనతో ఉన్నాడు. అంతే, అక్కడ మోసేకి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అని దేవుడు గమనించాడు. ఈయనకి ఎలాగైనా తర్ఫీదు అవసరం, ఈయనకి ఎలాగైనా ట్రైనింగ్ అవసరం, ఆత్మల పట్ల భారాన్ని పెంచాలి, ఆత్మల పట్ల ఒక జ్ఞానాన్ని ఇవ్వాలి, ఆత్మల పట్ల ఒక బాధ్యతను పెంచాలని దేవుడు మిద్యానీయులకు నడిపించి 40 సంవత్సరాల తరబీదునిస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఇశ్రాయేలు ప్రజలు కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ఫరో రాజు చనిపోయిన తర్వాత, అక్కడ కొత్త నిబంధనలు చూసుకున్నట్లయితే హేరోదు రాజు చనిపోయిన తర్వాత మరియా యోసేపులు మరలా నజరేతులోనికి ప్రవేశించారట. ఆ తర్వాత మొర్ర పెట్టడం ఆరంభించారు, మేము ఎక్కడికి వెళ్ళాలి ప్రభువా, ఇప్పుడు ఏం చేయాలి ప్రభువా అని. ఇక్కడ ఫరో రాజు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ మొర్ర పెడతా ఉన్నారు, ప్రభువా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, మోషే యొక్క జననము విధానం ఎంతో ఆశ్చర్యం, ఎంతో అద్భుతం. ఇశ్రాయేలు చేసిన ప్రార్థన, ఇశ్రాయేలులో రియలైజ్ అయిన విధానము ఎంతో విలువైనది, ఎంతో శ్రేష్టమైనది. ఇశ్రాయేలు చేసిన ప్రార్థన, ఇశ్రాయేలు చేసిన విజ్ఞాపన దేవుడు వింటా ఉన్నాడు. వాళ్ళు బాధపడుతున్న ఆ బాధలు, ఇబ్బందులు, ఇరుకులు దేవుడు చూస్తూ ఉన్నాడు. మన దేవుడు జీవాధిపతి, ఆయన సర్వశక్తిమంతుడు. నీ పట్ల, మన పట్ల, మన గ్రామం పట్ల, మన బంధువుల పట్ల, మన ప్రజల పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఒక ఆలోచన కలిగి ఉన్నాడని మనం గమనించాలి.
నువ్వు ఏం చేయాలో, నువ్వు ఎక్కడ ఉండాలో, నువ్వు ప్రతి దానికి దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాలా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలా. దేవుని కేంద్రం చేసుకొని, దేవుని ఆధారం చేసుకొని మనం ముందుకెళ్తే దేవుడు ఖచ్చితంగా సహాయం చేసే దేవుడిగా ఆయన కనబడతా ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, ఆయనకి అసాధ్యమైన ఏదైనా ఉన్నదా?